పండుగలు మొదలవుతాయి. మన సంస్కృతి, మన సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా విద్యార్థులు, విద్యార్థినులు చక్కని డ్రెస్ కోడ్తో వచ్చారు. మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నా. మన సంస్కృతి ఎంత గొప్పదంటే మన కట్టు బొట్టు ఈ సంస్కృతి ప్రపంచంలో ఏ దేశానికి ఉండదు. అది మన ఒక్క తెలుగు వారికే ఉంది అదృష్టం. అది మన తెలుగు జాతి అదృష్టం ఈ కట్టుబొట్టు అనేది. అన్ని భాషల్లోకి తర్వాత నన్ను మళ్ళీ పందెంలో కాయించే అర్హత మీకు లేదు అని చెప్పి సమాధానం చెప్పింది అనమాట. అది మన తెలుగు యొక్క ప్రాస భాష. అటువంటి తెలుగులో పుట్టినందుకు మనం అందరం గర్వించాలి. అసలు మా యాస, ఆ ప్రాస ఎంత గొప్పగా ఉందో మన తెలుగు యొక్క గొప్పతనం మీరు అర్థం చేసుకోండి.